హాయ్ అండి, welcome to Usha Siri creation. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఏం లేదండి, ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నేను ఫొటోస్ అన్నీ చూస్తుండగా వీడియో అయితే కనిపించిందండి పిల్లలవి. మా పిల్లలవి అయితే ఒక్క ఫోటో కూడా లేవండి. చిన్నప్పుడు బర్త్డేలు చేద్దామంటే అప్పుడు కరోనా వచ్చిందండి. మా పెద్ద బాబు పుట్టంగానే పెద్ద బాబు బర్త్డే రోజే చిన్న బాబుది సిజరిన్ ఆపరేషన్ అయిందండి. నాకైతే మా same date of birth 1 year same date of బర్త్కి operation అయితే చేయించుకున్నాను. అలా పెద్ద బాబు బర్త్డే ఫస్ట్ బర్త్డే అయితే చేయలేకపోయినా, ఇంకా చిన్న బాబు బర్త్డే చేద్దాము అని అన్ని షాపింగ్ అయితే చేసినాము. కరోనా లాక్డౌన్ అయితే పడిందండి. అప్పుడే ఇంకొక 20 డేస్ బర్త్డే ఉంది అనగా కరోనా లాక్డౌన్ అయితే పడిందండి. ఇంకా ఆ తర్వాత ఇక మళ్ళీ చేద్దాం అనుకుంటే 2 ఇయర్స్ లాక్డౌన్ అలాగంటే ఒక ఇయర్ వచ్చింది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చేద్దాం అనేసరికి మళ్ళీ లాక్డౌన్ పెట్టిరండి. అప్పుడు 2 ఇయర్స్ వరకు లాక్డౌన్ ఉంది కదా, మధ్యలో కొద్ది రోజులు రెస్ట్, మళ్ళీ తర్వాత లాక్డౌన్ పడింది. అలా మా పిల్లల బర్త్డేలు అయితే చేయలే అండి. మామూలుగా ఇంట్లోనే కేక్ అయితే కట్ చేయించినాము. అప్పుడు కేక్స్ కూడా ఎక్కడా దొరకలే అండి. కేకులు కూడా అన్నీ బంద్ చేసి ఉంటే ఇంట్లోనే ఫోన్లో చూసి కేకులు అయితే రెడీ చేసామండి. అసలు ఆ సిచ్యువేషన్ అయితే ఇప్పటికీ కూడా మర్చిపోలేము అన్నట్టుగా ఉంది. ఆ విధంగా అయితే పిల్లల బర్త్డే అయితే చేయలేదు. అందుకనే మెమోరు కనీసం ఇందులోనైనా ఉంటుంది కదా, గుర్తుంటుంది కదా అని నేనైతే ఈ వీడియో అయితే ఇందులో అప్లోడ్ అయితే చేశానండి. పిల్లలు ఏవైనా గుర్తుండాలి కదండి, అందుకనే ఫోన్లో అయితే అవి డిలీట్ అవుతుంటాయి. అందుకనే ఇంకా వీడియో ఇందులో అప్లోడ్ చేస్తే ఇంకెప్పటికీ పోదు కదా ఛానల్లో నుంచి అయితే అనేసి ఇంకా ఈ వీడియో అయితే పెట్టానండి. ఇద్దరు సేమ్ ఏజ్ అయ్యేసరికి 1 ఇయర్ గ్యాప్ అయ్యేసరికి నాకైతే ఫుల్ టార్చర్గా అనిపించిందండి మా పిల్లలతోటైతే. ఇద్దరు బాబులే అండి. ఇద్దరు బాబులు అయ్యేసరికి ఇంకా ఆడడము, కొట్టుకోవడము, ఏదైనా కొంటే ఇద్దరికి సేమ్ కొనాలి, డ్రెస్సులైనా ఏమైనా. చిన్నోడైతే చాలా డ్యాన్స్ చేసేటోడండి. అప్పుడు జుట్టు అయితే సూపర్గా ఉండేది. పెద్ద బాబుకేమో జుట్టు పెద్ద బాబుకి కూడా బాగుండేదండి. కాకపోతే 3 ఇయర్స్ పడగానే పెద్ద బాబుకి అయితే గుండు చేపించినాము. చిన్న బాబుకి అయితే చూడండి జుట్టు అయితే అసలు ఫుల్ జుట్టు. అసలు అమ్మాయి డ్రెస్ వేస్తేనైతే ఎంత క్యూట్గా ఉన్నారో అని అన్నారండి అందరూ. నేను ఆ ఫొటోస్ కూడా ఒకసారి ఉంటే వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. చూడండి ఎంత యాక్టివ్ అంటే ఇద్దరు కూడా ఫుల్ ఎనర్జీ అండి. వాళ్ళతోనుంటే మనకే ఎనర్జీ అయిపోతుంది తప్పించి వాళ్ళకైతే ఫుల్ ఎనర్జీ. ఎంత బాగా డ్యాన్స్ చేసేవాళ్ళు అసలు. ఇప్పుడు పెరిగిన కొద్దికి అసలు ఇంకా అసలు ఇవన్నీ మర్చిపోయారండి. డ్యాన్స్ చేయడం కానీ ఏదైనా ఫోను టీవీ ఉంటేనే సరిపోతాయి అన్నట్టున్నారు ఇప్పుడు పిల్లలైతే. అప్పుడైతే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళు పిల్లలు. ఇప్పుడు ఫోన్ ఉంటే చాలు, హాలిడేస్ వస్తే ఫోన్ పట్టుకుంటే చాలు, ఇంకా గేమ్లు ఆడడము, లేకుంటే టీవీలో చూడడము, టీవీలో ఏవైనా పెట్టుకొని చూడడము, అదే సరిపోతుంది వాళ్ళకి.
కానీ పిల్లలు ఇద్దరు చిన్నగా ఉన్నప్పుడు ఎవరు పట్టుకోవడానికి లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది కదండి. నేనైతే అలాంటివి అయితే మస్తు ఇబ్బంది చూశాను. ఇద్దరు సేమ్ ఏజ్ అయ్యేసరికి నాకైతే చాలా ఇబ్బంది అయిందండి పిల్లలదైతే. ఇలా చూడండి, 1 ఇయర్ ఇద్దరికి 1 ఇయర్ గ్యాపు, చిన్నోడు పెద్దోడు ఎలా డ్యాన్స్ చేస్తున్నారో చూడండి. చాలా డ్యాన్స్ పిచ్చి, ఫైటింగ్ అయితే ఫుల్ చేసేటోళ్ళండి ఇద్దరు, ఫైటింగ్ అయితే ఫుల్ చేసేవాళ్ళు. అందుకే ఈ వీడియోనైతే ఇందులో అప్లోడ్ అయితే చేశానండి. ఇంక ఇందులో అప్లోడ్ చేస్తే ఎక్కడికి వెళ్ళదు కదా, వాళ్ళకి కొంచెం పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళు చూసుకోవచ్చు వీడియో అని ఉంటుంది కదా, వాళ్ళకి చూసుకోవడానికి వీడియో ఉంటుంది కదా అనేసి ఇందులో అయితే అప్లోడ్ చేశానండి. ఫుడ్ మాత్రం అస్సలు ఒకరు తిన్నది ఒకరైతే తినరండి. అంటే ఒకరు తిన్నది అంటే ఒకరికి పెట్టింది కాదు, ఒకరు దోశ తింటే ఒకరు ఇడ్లీ, అట్లా చట్నీతో తింటే ఒకరు చట్నీతో తినరు. ఆ విధంగా ఫుల్ సతాయిస్తారండి. మీ పిల్లలు కూడా ఇంతేనా అండి? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ పెట్టండి.